Breaking news. Palasa ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తొక్కిసలాట బాధితులను పరామర్శించింది వైసీపీ బృందం. వారి ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు వైసీపీ నేతలు. ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణతో పాటు సీదిరి అప్పలరాజు బాధితులను పరామర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆలయాల్లో ఇది మూడో తొక్కిసలాట ఘటన అని అన్నారు వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా అని ప్రశ్నించారు. తొక్కిసలాట ఘటనపై రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని కోరారు.
సంఘటన భగవంతుని ప్రార్థించుకుందామని, వెంకటేశ్వర స్వామిని కరుణా కటాక్షాలతో కావాలని ఏకాదశి పర్వదినం నాడు టెంపుల్కి వచ్చారు. ఆ పూజకి రావడం జరిగింది. దురదృష్టం ఆ సంఘటన జరగడం. దాన్ని ఆ చనిపోయిన 9 కుటుంబాలకి మా ప్రగాఢమైన సానుభూతిని మా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, మా పార్టీ తరఫున, మా తరఫున, అందరి తరఫున తెలియజేస్తున్నాం. ఈ 16 నెలల కాలంలో ఇది మూడో సంఘటన. ఒకటి తిరుపతిలో సేమ్ వేలో అక్కడ, తర్వాత సమాజంలో మళ్ళీ భక్తులు క్యూ లైన్లో, అక్కడ క్యూలో, ఇక్కడ క్యూలో, ఇక్కడ అయితే ప్రైవేట్. అది ఏం ఆలోచన చేస్తున్నారు నాకు అర్థం అవుతుంది. ఏముంది ఇక్కడ స్థానిక ఉన్న పోలీసు వ్యవస్థ ఒక ఇద్దరు ముగ్గురు ఒక ఐదుగురు పోలీసులు పంపిస్తే ఇష్యూ అయిపోయాయి కదా. ఏం చేస్తున్నారు ఇక్కడ ఉన్న ఎస్ఐ కానీ, సిఐ కానీ, లేకపోతే ఉన్న స్థానిక ఉన్న డిఎస్పీ కానీ ఏం చేస్తున్నారు? ఆలోచించి చేసుకోవాలి కదా. ఈ రాష్ట్రంలో అసలు ప్రభుత్వం అనేది ఉందా? ఉంటే ఏంటిది? అడిగితే సమాధానం చెప్పరు, తిరిగి గుళ్ళో